హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా కర్ణాటకలో ఒక టెంపుల్ అనమాట. కాళింగేశ్వర అని కాళగిరిలో గుల్బర్గా డిస్టిక్లో వస్తుంది. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ చూపించింది అయితే నది అనమాట, గుండం అంటారు అది. ఇది అయితే ఇప్పుడు నేను కంబం చూపిస్తున్నాను. ఇది అయితే చాలా మెరకలు అసలు. ఎన్ని కంబాలు ఉన్నాయి కదా కనిపిస్తున్నాయి, ఆ కంబాలు అన్నీ అసలు లెక్క పెట్టలేరంట, అసలు లెక్క పెట్టలేరంట. ఎంత కౌంట్ చేసినా అసలు మిస్టేక్ అవుతూనే వస్తుందంట. చూడండి, నేను చూపిస్తున్నా కదా, అవంతా కంబలు ఒక 15 ఉంటాయేమో, 15 ఉంటాయో లేదా 16 ఉంటాయో అంతే. కానీ అసలు కౌంట్ చేయలేరంట. ఎంత కౌంట్ చేసినా మర్చిపోయేలాగా మాయలాగా చేసేస్తుందంట. మనం ఎన్నిసార్లు కౌంట్ చేసినా మాకు తప్పుతుందంట, అసలు కౌంట్ అనేది రాదంట. మమ్మీ వాళ్ళు చెప్పారు, మన అమ్మమ్మతో వెళ్ళాము. సో మా అమ్మమ్మ కూడా చెప్పింది, ఇక్కడ నువ్వు ఎన్నిసార్లు కౌంట్ చేసినా నీకు అసలు లెక్క అనేది రాదు, మొత్తం తప్పిపోతూనే ఉంటుంది అన్నారు. అది ఒక అద్భుతం అసలు. ఆడ మెరకల్లాగా అవుతుంది అన్నారు. మళ్ళీ ఇది కూడా అక్కడ షూటింగ్ ప్లేస్ అని ఉంది, ఫోటో షూట్ అవన్నీ చేసుకుంటారు కదా. సో అక్కడ కూడా అలా అక్కడ కూడా ఉంది. సో అనమాట ఇది. సో ఇది మామూలుగా ఫోటో దిగడానికి లేదంటే ప్రీ వెడ్డింగ్ షూట్ కని వేసి ఉంచారంట. పాతకాలంది ఇది అసలు అలాగే ఉంచారు. కానీ ఈ గుడిలో మెరాకల్ అనేది ఉండేదైతే కంబమే అండి. అసలు నేను కూడా కౌంట్ చేసి చూశాను. కౌంట్ చేస్తే మా మమ్మీ తిట్టారు, నువ్వు ఎన్నిసార్లు కౌంట్ చేసినా నీకు అసలు లెక్క అనేది రాదు, నువ్వు కౌంట్ చేసినా నీకు వేస్ట్, అసలు నువ్వు ఎంత పొద్దంతా ఇన్నే ఉన్నా నీకు అసలు ఇది కాదు అన్నారు. సో వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫోటో షూట్ ఒకసారి చూద్దామని ఒక 2-3 సెల్ఫీ దిగేసాము. సెల్ఫీ దిగేసి మొత్తం ఎలా ఉందని కూడా మొత్తం చూసామన్నమాట. బాగుంది, పాతకాలం ప్లేస్ అయినా మంచిగా డిజైన్ అలాగే చాలా బాగుంది అసలు. లాస్ట్కి మళ్ళీ గుండం చూపిస్తున్నాను. గుండం అయితే చాలా బాగుంది చూడండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్న వీడియోని. ఈ కంబం మళ్ళీ చూసుకోండి కావాలంటే. ఇంతే కంబం ఉన్నాయి, ఇన్నే కంబంలో అసలు కన్ఫ్యూజ్ అయిపోద్ది అంటే ఇంత కన్ఫ్యూజ్ అయిపోద్ది. నాకు ఇది అయింది కాబట్టి నేను చెప్తున్నాను కన్ఫ్యూజ్ ఎంత అవుతుందని. ఎందుకంటే నేను కూడా కౌంట్ చేశాను, అసలు రాలేదు కౌంటింగ్. నేనే ఇది అయిపోయినా అసలు అబ్బా ఇంతనా అనిపించింది. చాలా బాగుంది ఇది. ఒకసారి మీరు ఎవరైనా తెలిసినట్టుంటే కర్ణాటకలో ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అసలు ఈ టెంపుల్లో ఇంత అద్భుతం జరుగుతుందని నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా విన్నది. నేను ఎన్నిసార్లు కర్ణాటకలో ఎన్ని టెంపుల్ చూశాను, కానీ మా అమ్మమ్మ ఎప్పుడు ఈ టెంపుల్కి తీసుకెళ్ళలేదు. ఈసారి తీసుకెళ్లారు కాబట్టి చూశాను, చాలా బాగుంది. అంతా చూసేసుకొని బస్ ట్రైన్ టైం అవుతుంది, తుఫాన్ తీసుకొచ్చాము, మేమందరం కారు తీసుకొచ్చాము. టైం అయిపోద్దని కారులో వెళ్ళిపోతున్నాము. సో టైం అవుతుందని వచ్చేసామండి.